మాది జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం మన్సాన్పల్లి గ్రామం. మొన్న కొత్తగా 14th రోజు ఎలక్షన్ వచ్చిన ముందు నేను సర్పంచ్గా ఎన్నుకోబడిన. మా ఊర్లో దాదాపు ఒక 10-15 సంవత్సరాల వెనకబడిపోయింది. ఎందుకంటే 3 జిల్లాల బార్డర్ అయింది. మాకు అందుబాటులో ఏ సౌకర్యాలు లేవు. అందుకు నేను కొంచెం గ్రామాన్ని డెవలప్ చేయాలని ముందుకు వచ్చిన. మా ప్రజలందరూ సహకరిస్తే మా సర్పంచ్గా ఎన్నుకోబడిన. అందుకు మా ఊర్లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి లోట్లు ఉన్నాయంటే drainage problem plus water problem ఉన్నాయి, వీధి దీపాల ప్రాబ్లం ఉంది, రోడ్డు ప్రాబ్లం ఉంది, బస్సులు ప్రాబ్లాలు ఉన్నాయి, ప్రతి ఒక్క ప్రాబ్లం ఉంది. అవన్నీ ఒక్కొక్కటి కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ మా ప్రజల సహకారంతో ముందుకు వెళ్దామని అనుకుంటున్నాం. ఇప్పుడే ఎందుకంటే సంక్రాంతి మన కొత్తగా ఇప్పుడే గెలిచి అంత 10-15 రోజులు అవుతుంది కాబట్టి, నెల అవుతుంది కాబట్టి ఇప్పుడే వీధి దీపాలు స్టార్ట్ చేసినాం. డ్రైనేజీ క్లియర్ అయిపోయింది. ఇంకా చేసేటివి చాలా ఉన్నాయి. ఒక అంబులెన్స్, ఊరికి అంబులెన్స్ కావాలి గ్రామ పంచాయతీకి. ఎందుకు అంబులెన్స్ కావాలి అంటే మాకు దాదాపు జనగాం నుంచి లేదా బచ్చన్నపేట నుంచి లేకపోతే చేర్యాల నుంచి మాకు అంబులెన్స్ అందుబాటులో, మాకు ఈ ఊరు నుంచి మేము పోవడానికి దాదాపు మాకు హాఫ్ అన్ అవర్ 40 నిమిషాలు పడుతుంది. ఆ 40 నిమిషాలలోపు ఇద్దరు ముగ్గురు ప్రాణాలు పోయినాయి. దానికోసమే ఈ అంబులెన్స్ అనేది ఊరికి ఒక అంబులెన్స్ కావాలి అని ఒక అంబులెన్స్ నిర్ణయించుకున్నాం. ఈ అంబులెన్స్ కాకముందుకు మా విలేజ్లో నా కారు అంబులెన్స్ లాగా వాడి ప్రతి ఒక్కరికి హాస్పిటళ్ళకు ఎక్కడ అంటే ఆర్వీఎం హాస్పిటల్, గజ్వేల్, సిద్దిపేట, ఎక్కడంటే అక్కడ పంపించినాం. అట్లా ఊర్లో ఉంటే మేము ఒకరోజు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఊర్లో మేము బండే వెహికల్ ఉంటే ఎవరైనా సరే తీసుకొని, ఉచిత వెహికలే కదా, ఎవరైనా తీసుకొని పోవడానికి ఒక అంబులెన్స్ కాన్సెప్ట్ పెట్టినాం. అంబులెన్స్ కూడా త్వరలోనే అంబులెన్స్ వస్తుంది. విలేజ్లో ప్రతి వాడకి, ఏ వాడకి వాటర్ కానీ, వీధి దీపాలు కానీ, ఇంకే సమస్య ఉన్నా ఖచ్చితంగా ప్రతి వాడ వాడకు రోజు తిరుగుతాం. ప్రతి వాడకు ఏమేమి కష్టాలు ఉన్నాయో అవన్నీ తీరుస్తాం. వాటర్ కానీ, డ్రైనేజీ కానీ ఏది ఉన్నా ఖచ్చితంగా ప్రజల సహకారంతోనే అన్ని అనుకూలంగానే ప్రతిని అభివృద్ధి చేస్తాం. గ్రామ పంచాయతీ మా మన్సాన్పల్లి గ్రామాన్ని, జనగాం జిల్లా మన్సాన్పల్లి అంటే ఎక్కడ అంటే తెలియకుండా ఉన్నది ఈరోజు. ఇంకా కొద్ది రోజులలో మన్సాన్పల్లి అట అనే పేరు తెచ్చేదాకా ఖచ్చితంగా పోరాడుతూనే ఉంటాం. ఖచ్చితంగా డెవలప్ చేస్తాం. ఖచ్చితంగా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాం.
మీ గ్రామంలో ఎన్ని వార్డులు ఉన్నాయండి?
మా గ్రామంలో 8 వార్డులు ఉన్నాయండి. 8 వార్డులలో ప్రతి వాడికి అన్ని సదుపాయాలు ఖచ్చితంగా అందిస్తాం, చేస్తాం.
ప్రధాన సమస్య ఉంది 80 వార్డులలో.
మెయిన్ అంటే మొన్నటిదాకా ఉన్నాయంటే డ్రైనేజ్ ప్రాబ్లం ఉందండి. అంటే మోరీలు ఇంకా కట్టని కొన్ని ఉన్నాయి, కొన్ని కూలిపోయినాయి, కొన్ని రిపేర్ చేసేది ఉంది. అంటే ఇంకా కొంచెం ఏం నిధులు కూడా ప్రభుత్వం నుండి ఏం నిధులు లేవు, జీరో బ్యాలెన్స్ ఉంది. అవి కొద్దిగా పడగానే ఫస్ట్ డ్రైనేజీ సిస్టాన్ని మారుస్తాం. డ్రైనేజీ ప్రాబ్లం పోయింది అంటే జనానికి సగం బాధ్యత పోతుంటుంది. ఎందుకంటే వాళ్ళకి మెయిన్ ఏంటంటే ఆ డ్రైనేజీ ప్రాబ్లంతోనే దోమలు ప్రతి ఒక్కటి వీటితోనే వాళ్ళకి కొంచెం రిస్క్ ఉంది. అవి ఖచ్చితంగా ఈ పండు కొంచెం పడగానే ఫస్ట్ డ్రైనేజ్ సిస్టాన్ని మొత్తం మార్చేసి దాన్ని క్లియర్ చేస్తాం. తర్వాత వాటర్ కొంచెం సమస్య ఉంది, బాగా ఏం లేదండి. ఒక కొన్ని 10-15 ఇళ్ళకు తక్కువ తక్కువ వస్తున్నాయి. అవి కొన్ని గేట్ వాళ్ళు తెచ్చినాం, అవి కూడా త్వరలోనే గేట్ వాళ్ళు పెట్టేసి అవి కూడా క్లియర్ చేస్తాం. ప్రస్తుతం అయితే రెండే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మాకు ఇంకొక 2 బస్సులు కావాలండి. మాకు అసలు పిల్లలకి, స్కూల్ పిల్లలకి బస్సులు పోవడానికి చాలా ఇబ్బంది ఉంది. ఎందుకు ఇబ్బంది ఉంది అంటే మాకు ఇక్కడ బచ్చన్నపేటకి మోడల్ స్కూల్ కొంతమంది పోతారు, కేశవపూర్ గవర్నమెంట్ స్కూల్ కొంతమంది పోతారు, చేర్యాల కాలేజీకి కొంతమంది పోతారు. మాకు హైదరాబాద్ పోవడానికి కన్వీనియంట్ లేక బస్సు లేదు. ఆ బస్సు కూడా మన డిపో మేనేజర్కి లెటర్ వేయడం జరిగింది. త్వరలోనే 26 జనవరి 26 తర్వాత ఖచ్చితంగా 2 బస్సులు వస్తాయి. పిల్లలకు కాలేజీ బస్సు ఒకటి వస్తుంది, హైదరాబాద్కి పోవడానికి ఒకటి గజ్వేల్ డిపో నుంచి ఒక బస్సు వస్తుంది. అవి కూడా 26 జనవరి అది కూడా క్లియర్ అవుతుంది. అవి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ప్రాబ్లాలు అవి.
హై స్కూల్ ఉందా మీ గ్రామంలో? హై స్కూల్ ఉన్నదా?
హై స్కూల్ లేదండి, 5th దాకానే ఉంది. 5th నుంచి దాదాపు మేము కేశపురం పోవాలంటే మాకు ఒక 4 కిలోమీటర్లు ఉంది. దాన్ని ఇక్కడనే 7th పెంచడానికి ఆలోచిస్తున్నాం. దాన్ని కూడా 7th చేద్దామని అనుకుంటున్నాం. మా పిల్లలే మా విలేజ్ నుంచే దాదాపు 50 నుంచి 60 మంది పిల్లలు పోతారు. ప్రైవేట్ ఈయన 7th ఉంది అనుకో, ప్రైవేట్ పోవడానికి లేదు. ఈయన 7th చేద్దామని అనుకుంటున్నాం. దాని ప్లాన్లోనే ఉన్నాము. త్వరలో మంచి మంచి మంత్రుల దగ్గరికి వెళ్తాం, నాయకుల దగ్గరికి వెళ్తాం. ఖచ్చితంగా 7th school చేయడం ఆలోచన ఉంది. ఖచ్చితంగా స్కూల్ కూడా చేయగలుగుతాం, చేద్దాం.
వైద్య విధానం ఎట్లా ఉంది మీ దగ్గర?
వైద్యం అంటే మామూలుగా మాకు ఆర్వీఎం వాళ్ళు వచ్చి ఇక్కడ క్యాంప్ వేసి పోతున్నారు. అట్లాంటి హాస్పిటల్ మామూలు హాస్పిటల్ కాకుండా ఇంకా వేరే పెద్ద పెద్ద ఏదైనా హాస్పిటల్ వచ్చి ఎక్స్రేలు అన్నీ ఇలా మామూలుగా వాళ్ళు వచ్చేది అంటే చెకప్ చేసి హాస్పిటల్ రమ్మంటారు. హాస్పిటల్ రమ్మంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, పోవడానికి ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి అక్కడికి పోవడానికి ఇబ్బంది అవుతుంది. కాకపోతే ఇక్కడనే ఒక 2 రోజులు 3 రోజులు క్యాంపెయినింగ్ పెట్టి ఎక్స్రేలు అన్నీ తెచ్చి ఇక్కడనే తీపిచ్చి వాళ్ళకి ఏమున్నదో టెస్టులు చేయించి అట్లా వైద్యానికి ఏదైనా తెప్పించి ప్లాన్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము.
ఇక్కడ పిహెచ్ సెంటర్ ఉందా? ప్రాథమిక ఆరోగ్య కేంద్రం?
లేదండి.
అంగన్వాడీ?
అంగన్వాడీ ఉంది. పిల్లలకు ఇప్పటివరకు అయితే అంగన్వాడీ నుంచి పిల్లలకు పోషకాహారాలు అవన్నీ సేమ్ అందిస్తారు. స్కూళ్ళు కూడా మేము కూడా నకిలీ చేస్తున్నాం. ఎందుకంటే కనీసం 15 రోజులకు ఒకసారి ఎలా ఉంది ఇంకా దాన్ని కూడా మేము కూడా చెకప్ చేస్తున్నాం. వాళ్ళు కూడా అంతా అందుబాటులో మంచిగానే చేస్తారు ఇప్పటి వరకు అయితే. ఇంకా కూడా మంచిగా చేయాలి, చేయమనే చెప్పినాం. ఇప్పుడు కూడా మేము కూడా రెగ్యులర్గా వెళ్తాం స్కూల్కి. ఎందుకంటే మా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా స్కూల్కి ఇంతకుముందు కూడా డెవలప్ చేసిన స్కూల్ను ఇప్పుడు కూడా ఇంకా నా వంతు సహకారంతో నేను స్కూల్ కూడా డెవలప్ చేస్తాను.
ఇప్పుడు గ్రామసభ జరిగిందా మీ దగ్గర?
ఫస్ట్ జరిగిందండి.
ఆ గ్రామసభలో తొలి సంతకం అయిపోయింటాను.
గ్రామ సభ అంటే మామూలుగా నేను ఉండే వాటర్కి, డ్రైనేజీ ఈ మూడు క్లియర్ చేస్తా. వీధి దీపాలు ఫస్ట్ ఇవి చేసిన తర్వాత మళ్ళీ గ్రామ సభ పెట్టుకొని కొంత నిధులు పడ్డ తర్వాత ఈ మోరీలు అనేవి ఇప్పుడు క్లీన్గా లేవు, అన్నీ కూలిపోయినాయి. దాన్ని మొత్తం రిపేర్ చేసి శాశ్వత పరిష్కారం వాటికి మళ్ళీ చేయరాకుండా, మళ్ళీ ఏం డిస్టర్బ్ కాకుండా శాశ్వత పరిష్కారం చూపిద్దామని దానిలో ప్లాన్లో ఉన్నాం.
ప్రప్రథమంగా ఇప్పుడు కరెంటు పోల్లు, తర్వాత స్ట్రీట్ లైట్స్, డ్రైనేజీ ఇవి ఫస్ట్ చేపట్టారు.
ఇప్పుడు స్ట్రీట్ లైట్లో ఇవి మెయిన్ రీజన్. ఇవాళ కూడా ఇవాళ స్టార్ట్ చేసినాం ఆల్రెడీ. ఇవాళ రేపు పండుగ ఉంది కాబట్టి ఇవాళ స్టార్ట్ చేసాం. నిన్న తెచ్చినాం, ఈరోజు వేసినాం కొన్ని, రేపు కూడా కొన్ని ఇంకా కొన్ని వేసేది ఉంది. ఊరు తర్వాత మొత్తం రేపు మొత్తం లైట్లు వెలగాలి, దీపాలు మొత్తం వెలగాలి.
ఇప్పుడు గ్రామ పంచాయతీ నిర్వహణ.